Hi my dear new subscribers, welcome back to our channel Srigiri arts. మన ఛానల్ అయితే మెహందీ క్లాసెస్ అయితే రెగ్యులర్గా జరుగుతున్నాయి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే బిఫోర్ జరిగిన మెహందీ క్లాస్ అన్నిటిని అయితే వాచ్ చేయండి. ఇప్పుడు మాత్రం ఈ వీడియోలో different types of peacock designs అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న బ్రైడల్ మెహందీ డిజైన్స్లో మాత్రం పికాక్ లేకుండా, అదేవిధంగా లోటస్ లేకుండా, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ లేకుండా అయితే ఏ డిజైన్ అయితే గీయడం లేదు. అందులోనే ఒక పార్ట్గా నేనైతే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పికాక్స్ అనేది చూపిస్తున్నాను. పికాక్లో డిఫరెంట్ టైప్స్ అయితే ఏముండవు, కాకపోతే డిఫరెంట్ వేవ్స్లో మనం ఎలా గీయాలని పికాక్ని అయితే నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఈ పికాక్ డిజైన్తో అయితే మనం బ్రైడల్ మెహందీ గీస్తే మాత్రం చాలా లుక్ అయితే ఉంటుంది. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా మెహందీ ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో రెగ్యులర్గా జరిగే మెహందీ క్లాసెస్ని అయితే వాచ్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో మాత్రం పికాక్ అనేది ఎలా గీయాలో మీకైతే వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఈ పికాక్ అనేది డిఫరెంట్ వేవ్స్లో మనం డిఫరెంట్ డైరెక్షన్లో అయితే గీయవచ్చు. ఇప్పుడు మాత్రం నార్మల్గా అయితే పికాక్ గీసి వాటికైతే పించాని కన్నులు అయితే లాగైతే ఇచ్చాను. ఇది మామూలుగా సింపుల్గా గీసాదే, నేను షేడింగ్ అయితే చేశాను. ఏదైనా కానీ మనం గీయాలంటే ఫస్ట్ మనం స్టార్టింగ్ నుంచి అయితే నేర్చుకోవాలి, బేసిక్ నుంచి. ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళైతే బిఫోర్ జరిగిన మెహందీ క్లాస్ 1 నుంచి బేసిక్స్ అయితే చెప్పాను. అక్కడ నుంచి అయితే మీరు బేసిక్స్ అన్నిటిని అయితే వాచ్ చేయండి. ఈ క్లాస్ కంటే ముందు క్లాస్లో అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ని అయితే ఎలా గీయాలి, lotus different types of flowers tricks తోటి ఎలా గీయాలి అనేది ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో కూడా వాచ్ చేయండి. అదేవిధంగా హంప్స్, లీవ్స్ అనేవి ఎలా గీయాలని అయితే కొంచెం డెప్త్గా అయితే ఒక పార్ట్స్ వైజ్గా 1 by 1 అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే వచ్చాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే ఆ వీడియోస్ కూడా అయితే వాచ్ చేయండి. ఇప్పుడు పికాక్ గీయాలంటే ఫస్ట్ మిడిల్లో ఉన్న ఆ పార్ట్ని గీసిన తర్వాత నెక్ని మాత్రం గీసుకోవాలి. ఇప్పుడు దీన్ని టోటల్గా గీయాలంటే 3 పార్ట్స్లో అయితే గీసుకోవచ్చు. ఫస్ట్ మాత్రం ఇట్లా కర్వులాగా గీసుకొని దానికి నెక్ మాత్రం గీసుకున్న తర్వాత పించ్ అని డిఫరెంట్ వేవ్స్లో ఇందాక ఫస్ట్ గీసిన పికాక్లో అయితే పింఛం అనేది కిందికైతే గీసాను. ఇప్పుడు గీసిన పికాక్లో మాత్రం కొంచెం పింఛం అనేది సైడ్కి అయితే గీసాను. అలాగా మనం పికాక్ బాడీ పార్ట్ అనేది నార్మల్గానే గీస్తాం, కాకపోతే పింఛం అనేది డిఫరెంట్ డైరెక్షన్స్లో అయితే గీస్తాము. ఇలాగైతే పికాక్ డిజైన్స్ అయితే మనం గీస్తూ ఈ బ్రైడల్ మెహందీలో అయితే యూజ్ చేస్తాము. అదేవిధంగా మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళందరికీ thank you very much అండి. మీరు మాత్రం ఫ్రీగా మెహందీ నేర్చుకొని మీకు ఈ క్లాసెస్ అనేది యూజ్ అవుతాయి అని నేనైతే అనుకుంటున్నాను. మీకు ఈ క్లాస్ యూజ్ అవుతుంది అని అనిపిస్తే మాత్రం కామెంట్ అయితే చేయండి. నేను క్లాసెస్ ఫ్రీగా చేసేది మీకోసమే చేస్తున్నాను. మీరు ఎటువంటి మనీ పే చేయకుండా అయితే నేర్చుకుంటున్నారు. మీరు జస్ట్ నాకు ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, ఏమైనా డౌట్స్కి క్లారిఫికేషన్ కావాలంటే కామెంట్ అయితే చేయండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ అయితే చేయండి. నేను మీకు మాత్రం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను.
రెగ్యులర్ మాత్రం మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నిటినైతే వాచ్ చేయండి. నేను అప్పుడప్పుడు మెహందీ క్లాసెస్కి బదులుగా కొన్ని బోరింగ్ ఉండకోకుండా కొన్ని వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను, అవి కూడా చూడండి. ఎప్పుడు ఒకేలాగుంటే బోర్ కొడుతుందని చెప్పేసి అప్పుడప్పుడు కొన్ని వీడియోస్ అయితే చేస్తున్నాను. మన ఛానల్ అయితే రెగ్యులర్గా అయితే డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే ఉంటాయి. రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు గీసిన ఈ పికాకు, ఇప్పుడు ఇన్ని గీసిన పికాక్స్ అన్నిటికీ బాడీ పార్ట్ మాత్రం సేమ్ అన్నిట్లో ఒకే విధంగా గీసాను. బట్ ఏంటంటే పింఛం అన్ని డిఫరెంట్ వేరియేషన్స్లో అయితే గీసాను. ఇప్పుడు గీస్తున్న ఈ డిజైన్కి కొంచెం మీరు వీడియో మాత్రం జూమ్ చేసి అయితే చూడండి, అర్థం అవ్వకపోతే. ఇప్పుడు గీస్తున్న ఈ డిజైన్లో మాత్రం లోటస్ని అయితే యూజ్ చేశాను. ఆల్రెడీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ lotus ఎలా గీయాలైతే చూపించాను. ఇప్పుడు ఈ లోటస్ డిజైన్ అనేది ఈ పింఛానికి సైడ్ కార్నర్లో అయితే ఇచ్చాను. ఇప్పుడు లోటసే కాకుండా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ని అయితే గీసుకోవచ్చు. బట్ నేను మాత్రం లోటస్ని అయితే గీసాను. గీసి లోపల మనం షేడింగ్ అయినా చేసుకోవచ్చు, లేకుంటే మనకు నచ్చిన డిజైనింగ్ అయినా ఇచ్చుకోవచ్చు. బట్ నేను మాత్రం చిన్న చిన్న స్పైరల్స్ అయితే ఇచ్చాను పింఛం లోపల మొత్తం. సెకండ్ చూపించిన పికాక్లో కూడా స్పైరల్సే ఇచ్చాను, చిన్న చిన్న స్పైరల్స్ అయితే ఇచ్చాను. ఈ పికాక్లో కూడా స్పైరల్సే ఇచ్చాను. ఏదైనా కానీ మనం డిజైన్ అనేది మనకు నచ్చినట్టుగా మనకు కన్వీనియంట్గా డిజైన్ చేసుకోవడమే. అయితే ఫస్ట్ గీసిన పికాక్కి నెక్ అనేది స్ట్రైట్గా తిరిగి ఉంది. నెక్స్ట్ గీసిన 2 పికాక్స్ మాత్రం బ్యాక్ సైడ్ తిరిగి ఉంది. మీరు అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. అదే మనం ఏదైనా మనకు నచ్చినట్టుగా మనం కన్వీనియంట్గా డిజైన్ చేసుకోవడమే. ఒకసారి మీకు వీడియోలో చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. నేను చేసే ప్రతి క్లాస్ అయితే మీకు అర్థమయ్యి ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ కొత్తగా చూసే వాళ్ళకి అర్థం కాకపోతే బిఫోర్ ఉన్న వీడియోస్ని అయితే చూడండి. కంపల్సరీగా మెహందీ క్లాస్ 1 అయితే వాచ్ చేయండి. అక్కడ బేసిక్ నుంచి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చాను. అలాగే సెకండ్ చూడండి. ఇట్లా ఒక క్లాస్కి ఒక క్లాస్కి అయితే రిలేటెడ్గా అయితే ఉంటాయి. నేను చెప్పే ప్రతి ఒక్క క్లాస్ అనేది ఒక క్లాస్కి ఒక క్లాస్కి అయితే రిలేటెడ్గా అయితే ఉంటుంది. కంపల్సరీగా అన్ని వీడియోస్ అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. ఫస్ట్ వీడియో చూసే వాళ్ళందరూ కంపల్సరీగా ఈ వీడియోస్ అన్నింటిని అయితే ఫాలో అవుతారు. ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళు మాత్రం బిఫోర్ జరిగిన క్లాసెస్ అన్నింటిని అయితే ఫాలో అవ్వండి. మీకు ఈజీగా క్లాసెస్ అయితే అర్థమవుతాయి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ, మీకు ఏమైనా వీడియోస్ ఏమైనా కావాలన్నా కానీ కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. మీకు అనిపించిన అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు గీసిన ఈ పికాక్ డిజైన్ మాత్రం నెక్ అంటే డైరెక్షన్ అనేది మార్చాను. నెక్ మాత్రం ఫ్రంట్ సైడ్ నార్మల్గానే ఇచ్చాను, ఫస్ట్ గీసిన పికాక్ లాగానే. పింఛం కూడా అదే డిజైనింగ్ అయితే ఇచ్చాను. బట్ ఏంటంటే డైరెక్షన్ అనేది మార్చాను. ఇప్పుడు బ్రైడల్ మెహందీలో బోర్డర్ అప్ డిజైన్స్లో మనం పికాక్ నుంచి స్టార్ట్ చేయొచ్చు కొన్ని డిజైన్స్. మనం బోర్డర్ అప్లో పికాక్ని ఇస్తే మాత్రం మంచి లుక్ అయితే వస్తుంది బ్రైడల్ మెహందీకి. ఇప్పుడు బ్రైడల్ మెహందీ క్లాసెస్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత అరబిక్ మెహందీ అనేది ఎలా పెట్టాలి, అరబిక్ మెహందీలో యూస్ చేసే ఎలిమెంట్స్ని వాటన్నిటిని అయితే నేను స్టార్టింగ్ నుంచి చెప్పుకుంటూ అయితే మీకు వస్తాను. ఆ అరబిక్ మెహందీలో ఫ్లవర్స్ అని ఇంకా అందులో ఉన్న డిఫరెంట్ షేప్స్ని అయితే ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఒక్కొక్క క్లాస్ అయితే చేస్తాను. మనకి ముందు బ్రైడల్ మెహందీ వచ్చిన తర్వాత అరబిక్ మెహందీ అయితే నేర్చుకుంటే చాలా ఈజీగా అయితే అనిపిస్తుంది. ఇప్పుడు గీసిన ఈ మెహందీ ఇది ఈ పికాక్ మాత్రం ఒక వాల్ మీద కూర్చున్నట్లయితే గీసాను. అంటే వాల్ అంటే వాల్ కాదు, ఒక కొమ్మ మీద కూర్చున్నట్లయితే గీసాను. కాకపోతే నేను నార్మల్గా గీసైతే చూపించాను. ఇప్పుడు గీసిన ఈ చిన్న పికాకు మాత్రం సింపుల్గా అయితే డిజైనింగ్ లీవ్స్ లాగా అయితే డిజైనింగ్ అయితే చేశాను. మీకు వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. అంటే పికాక్ని డిఫరెంట్ వేవ్స్లో అయితే గీయవచ్చు అని అయితే మీకు అర్థమయ్యే ఉంటుందని నేను అనుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు నెక్స్ట్ ఈ పికాక్ అనేది పింఛం అనేది విప్పితే ఎలా ఉంటుంది అనేది మాత్రం గీసి అయితే మీకు చూపిస్తున్నాను. అది కూడా చిన్నగా కొంచెం అయితే గీసి అయితే చూపించాను, అంత డెప్త్గా అయితే గీయలేదు. ఇంకా ఇప్పుడు పింఛం విప్పితే కన్నులు అనేవి ఉంటాయి కదా, నెమలి పింఛం కన్నులు, అవన్నీ క్లారిటీగా కనిపించేలా కాకుండా ఏదో నార్మల్గా కొంచెం అర్థం అవడం కోసం జస్ట్ అలా బార్డర్ గీసి అయితే మీకైతే చూపించాను. ఈ విధంగా అయితే డిఫరెంట్ వేవ్స్లో అయితే పికాక్ డిజైన్ అనేది అయితే గీసుకోవచ్చు. ఇప్పుడు వీటితో కూడా నేను యూస్ చేసిన మెహందీ డిజైన్స్ అయితే మీకు నెక్స్ట్ అయితే పెట్టి అయితే చూపిస్తాను కంపల్సరీగా. నేను ప్రతి ఒక్క డిజైన్ని గీసిన అన్నిటిని మాత్రం హ్యాండ్స్ మీద పెట్టి అయితే మీకు కంపల్సరీ అయితే చూపిస్తాను. ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే నేనైతే డిజైనింగ్ అయితే చేశాను. మీకైతే నేను చేసే ప్రతి ఒక్క వీడియో అయితే నచ్చుతుందని అయితే నేను అనుకుంటున్నాను. మీకోసం ఈ క్లాసెస్ అయితే రెగ్యులర్గా అయితే చేస్తున్నాను. Thank you for watching. Please subscribe to my channel.